సార్ జైల్లో ఉన్నాడు ఏం కాలేదంటే ఇప్పుడు బై ఎలక్షన్స్ షర్మిల గారు విజయమ్మ గారు తిరిగిండ్రు. తర్వాత ఏం జరిగింది? ఓడిపోయిందా లేదా? వీళ్ళకి డిపాజిట్లు పోయినాయి టీడీపీ నంద్యాల ఇవన్నీ చూసినాం కదా మనం.
ఉమ్.
పద్నాలుగు రోజులు తిరిగితే కూడా గెలవలే కదా నంద్యాల సీటు, మీకు జ్ఞాపకం ఉంది కదా.
అవును, నంద్యాల బై ఎలక్షన్.
ఫోర్టీన్ డేస్ ఒక బై ఎలక్షన్ తిరిగింది కదా జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత, తిరిగిండా లేదా ఒక ఆ బై ఎలక్షన్ వస్తే? శిల్పిరెడ్డి ఆయన పేరేంది, మోహన్ రెడ్డి మంత్రులు, ఆయన ఆయన రాజీనామా ఇమ్మంటే ఏమైంది?
శిల్పమోహన్.
సో రిజల్ట్ వచ్చిందా? అరవై ఏడు వచ్చింది, వేరే సంగతి. డెఫినెట్లీ ఏదైతుందో ఎవరు లీడర్ అయితే ఏం సంగతి అవుతుంది.
ఉమ్.
ఒక రాజశేఖర రెడ్డి ఒక సతీమణిగా అదొక ఇమేజ్ వేరు, కూతురు ఆమె ఆహా భావాలది. బట్ భారతి గారు బ్రహ్మాండంగా తెలుగు మాట్లాడుతుంది, ఇంగ్లీష్ మాట్లాడుతుంది, టోన్ వీళ్ళిద్దరికంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఉమ్. అవును.
ఆమె లీడ్ చేయలేదు, పార్టీ లేదు. కూడా జైలు పోతే ఎన్ని రోజులు వస్తారంటే జైలు పోతే ఇప్పుడు లల్లు పోతే ఆయన భార్య కాలేదా?
ఉమ్.
ఏమన్నా ఆమెకి వస్తుందా? అంత నడిపోయిన వాళ్ళు. అట్లేం లేదు. ఇప్పుడు ముఖ్యమంత్రి తెలియదు కదా పొజిషన్ తిరగడ పార్టీకి మాత్రము పార్టీకి మాత్రము తీవ్ర నష్టమవుతుంది.
కానీ పార్టీకి నష్టం ఉంటుంది, లీడర్షిప్ ప్రాబ్లం ఉంటుంది, లీడర్షిప్ ప్రాబ్లం ఉంటుంది.
ఎలక్షన్ వరకు బయటకు వచ్చేస్తాడన్న, ఛార్జ్షీట్ అయిపోతుందన్న.
ఉమ్.
ఇప్పుడు నిన్న అరెస్ట్ చేసినాక సిబిఐ ఏం చేసింది, పిలిచింది అరెస్ట్ చేసింది అనుకున్నారా?
ఉమ్.
రోడ్డు మీద కూర్చున్నారు కదా అక్కడ దిల్కుషా పక్కకు.
అవును
రెండో రోజు ఏం చేసింది లక్ష్మీనారాయణ గారు కదా అడగండి చెప్తారు.
అవును, జేడీ.
ఇప్పుడు ఇక ఆయన యాంటిసిపేట్ పోతేనేమో భయపడ్డాడు, ఇయ్యది వీళ్ళకి ఇయ్యలే కనుక ఆయనకి ఏది ఆల్రెడీ పిన్ పాయింట్ అయిపోయింది కదా, ఛార్జ్ పేరు వచ్చేసింది కదా, డబ్బులన్నీ అక్కడికి.
ఉమ్. యాంటీబయాటిక్ లేదు. అవును అవును.
ఒక సీఎం చెప్పండి పాలసీ ఎట్లా తయారవుతుందన్న? లిక్కరి అసలు డిస్టిలరీ ఎవరు ఇచ్చిందా కాదు, ఇటువంటి అసలు లిక్కర్ అనేది మీకు కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు దొరకని బ్రాండ్ ఉండేది మ్యాక్డెల్. నీ పార్టీలో ఎంపీ ఉన్నాడు మాగుంట శ్రీనివాసరెడ్డి, ఎందుకు తీసుకోలేదు ఆయన? జీరో కదా. తర్వాత ఇరవై రెండు తర్వాత ఒక రియాక్షన్ వచ్చినాక తీసుకున్నాడు కదా. ఈ బయటి కర్ణాటక వెళ్ళి తమిళనాడుకి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి పోతూ ఉంటే లిక్కర్ పోతూ ఉంటే పట్టుబడి తర్వాత ఏమవుతుందో వాళ్ళు తాగింది బాటిల్ పెట్టుకుని వస్తా అంటే అవుతుందో ఏముంటే తాగింది ఆఫ్ ఉంటే they can అది కాదు కదా, విడిచిపెడతారు కదా ఏదో బల్క్గా తెస్తే.
ఉమ్. ఉమ్.
సో ఈరోజు ఏదైతుందో అతను జైలుకు పోవడం అనేది పక్కా. ఈ అవకాశాన్ని క్లారిటీగా ఉందన్న, వెరీ క్లారిటీ. గూగుల్ లుకౌట్లో ట్రాప్ అయిన వాళ్ళు ఇవాళ దుబాయ్లో ఉన్నోళ్ళు ఏదైతే దానికి వాళ్ళ నలుగురు పిల్లలు మీకు చెప్పాను కదా, విజయవాడలో ఇరవై రెండు చెప్పినా మీకు పన్నెండుకు మే ఇచ్చినప్పుడు చెప్పలే ఆ పేర్లు, అప్పుడు ఆ పేర్లు వస్తాయి.
అవును.
They are in Dubai.
నిన్న శ్రవణ్ భాయ్ కూడా చెప్పిండు కదా, కొంత మాకు వస్తుండే పోతుంది there hundred percent.
అవును.
అంటే ఇప్పటికే లుకౌట్ పోయింది కనుక వాళ్ళు దుబాయ్ ఏ ఎయిర్పోర్ట్ పక్క ఇక్కడనే ఒక దుబాయ్ అంటే పక్కకే ఒకటి ఉంటుంది, ఒక గింత ఇది సికింద్రాబాద్ హైదరాబాద్ బ్రిడ్జ్ లెక్క, అది వేరే కంట్రీ, ఇది వేరే కంట్రీ, ఒకటే ఎయిర్పోర్ట్కి పోవాలి.
అవును. ఉమ్.
సో లుకౌట్ వచ్చింది, వాళ్ళు కదలలేరు, వాళ్ళది ఆటోమేటిక్గా వాళ్ళు ట్రాప్ అవుతారు. నేను ఇదే country to country M O agreement ప్రకారము లుకౌట్ అయినాక వాళ్ళు ఈ ఫార్మాలిటీ చేసి, ఇప్పుడు ప్రభాకర్ రావు కోర్టుకు పోయిండు, వాళ్ళు కూడా కోర్టుకు పోతారు, బెల్ దొరకదు, వచ్చేస్తారు.
ఉమ్.
వాళ్ళు వచ్చినాక వాళ్ళు అరెస్ట్ చేస్తారు. ఒకటన్నా జగన్మోహన్ రెడ్డి గారు hundred and fifty crores hundred and fifty crores B J P ఆపుతుంది, బీజేపీ పర్మిషన్ ఇవ్వాలి, ఇదంతా బుల్షిట్.
ఉమ్.
ఖచ్చితంగా అరెస్ట్ కావడం ఖాయం.
ఎందుకంటే చార్జ్ షీట్లో కూడా పేరు వచ్చేసింది కదా, ప్రిలిమినరీ ఛార్జ్.
వచ్చింది వచ్చింది క్లియర్ క్లియర్ డబ్బులు అక్కడ పోయినాయి, సూట్ కేస్ కంపెనీలు పోయినాయి,
ఉమ్.
క్లారిటీగా ఏదైతుందో డబ్బులు అక్కడ డెలివరీ అయింది, అక్కడనే అపార్ట్మెంట్ తీసుకున్నది. అసలు డబ్బులు అంటే వాళ్ళు మెయిన్ అక్కడనే ఉంటారు కదా, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ఆయన పోయింది బాలాజీ, వెహికల్ పోయినాయి ఉన్నాయి కదా సార్, నెంబర్లు పోయినాయి. వాళ్ళతో సాక్షులు రెండు వేల యాభై మంది ఎవరైతే డబ్బులు తీసుకుపోయిన వాళ్ళు వాళ్ళు చెప్పిండ్రు కదా అన్న.
అవును.
ఈయననేమో రాజకేశ్వర రెడ్డి సంతకం పెట్టలే, రాజకేశ్వర రెడ్డి చెప్పిండు అడిగినప్పుడే థర్డ్ డిగ్రీ చేయలే, it is total Jagan amount అని చెప్పిండు.
ఉమ్.
బట్ ఆ మ్యాటర్ టైప్ చేసినాక సిగ్నేచర్ చేయలే.
అవును.
బెనిఫిట్ ఆఫ్ డౌట్ మీద కూడా సార్ ఇంత స్కాండలు, లక్ష కోట్ల ట్రాన్సాక్షన్ ఏదైతుందో ఎట్లా జరుగుతుందో, ముఖ్యమంత్రి కాక నేను సంతకం పెట్టలేనట్టు ఎట్లుంటుంది? సంతకాలు అఫీషియల్స్ పెడతారు, సంతకాలు పెట్టరు. సంతకాలు చీఫ్ మినిస్టర్ ఏ మంత్రులు మంత్రులు పెట్టరు. It is Jio సెక్రటరీస్తో వస్తుంది. పాలసీ డిసైడ్ చేసేది ప్రభుత్వం, ప్రెసిడెంట్ రూల్ కాదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే నాయకత్వ సంక్షోభం అనేది వైసీపీలో వస్తుంది.
ఇక సార్ నాయకత్వం సంగతి నన్ను అడిగితే ఏం చెప్పాలి సార్?
ఆ. ఉమ్.
బండ కొట్టుకుంటే తలకాయ వలుగుతుంది సార్. నాయకత్వం ఎప్పుడో నాలుగేళ్లకు ఉన్నది సార్.
ఉమ్.
పెళ్ళి కావాలి, సంసారం పెట్టాలి, మినిమం ఎనిమిది నెలలు అయితేనే బిడ్డను కొడుకో పుడతాడు, అప్పుడే పేరు పెడతా అంటే సార్.
అంటే ఈలోగా ఉమ్. కానీ మరి ఇప్పుడు జనసేన కూడా ఒక ఊపులో ఉంది కదా, జనసేన వాళ్ళు
ఏం ఒప్పుంటుంది సార్? ఎలక్షన్ అసెంబ్లీకే పోతలేరు వాళ్ళు ఎమ్మెల్యేలు పదకొండు మంది. ఆయన జైలు పోతే ఏముంటుంది? ఇప్పుడు ఏమైనా నిరసన చెప్పు అంటే ఎవడన్నా నిరసన చెప్తానా? ఇక్కడ కవిత అరెస్ట్ అయితే ఎవరైనా పోయినా చెప్పు నాకు. పార్లమెంట్ ఎలక్షన్ ముప్పై తొమ్మిది ఎమ్మెల్యేలు ఉంటే పోయినా ఎవడన్నా చేసిండా?
నష్టం అయితే ఏమి ఉండదు. ఉమ్.
ఆయన తప్పు చేసిండా అనేది అందరికీ తెలుసు కదా సార్. అక్కడ పార్టీ వాళ్ళు కూడా, పార్టీ కార్యకర్తలు కూడా, ఎవ్రీబడి నోస్. ఆయన ఇన్ని వేల కోట్లు ఎక్కడి నుంచి సంపాదించిండు? వ్యాపారంతో సంపాదించిండు తెలియదు అందరికీ. Everybody knows public. కనుక కమ్యూనిటీ వైజ్ ఎన్నికలు జరుగుతున్నాయి కనుక యూపీ బీహార్లో ఎట్లయిందో ఆంధ్రలో కూడా అట్లే జరిగింది, తెలంగాణకి రాలే.
ఉమ్.
ఆ కమ్యూనిటీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏదైతుందో కమ్మ రెడ్డి ఇద్దరు అధికారం, అటు కొంత గ్రూప్ ఇటు కొంత గ్రూప్ ఉండి ఏదైతుందో రావడం వల్ల ఏదైతుందో ఆ అధికారం ఏదైతుందో మళ్ళీ వచ్చింది. చంద్రబాబు గారు అటు బీజేపీతో పెట్టుకునడము, ఇక్కడ చంద్రశేఖర్తో నష్టపోయిండు. మొన్న హ్యాండిల్ ఈజీగా చేయగలిగిండు, ఆయన అధికారం ఉండి చేయలేకపోయిండు మూమెంట్.
అవును.
చంద్రబాబు అధికారం లేకుండా చేసింది కదా అక్కడ, సేఫెస్ట్ అయింది. అంతకుముందు ఏమైంది, జగన్ ఇక్కడ కేసీఆర్ సాయం చేసిండు, బీజేపీ కేంద్రంలో మనకు వచ్చారని ఏదైతుందో మంచిగా పొద్దుగాల పదిన్నరకు పోయిండు హెలికాప్టర్లో, ఏ పత్రికలో ఏ టీవీలో రాలేదు సార్. ఎవ్రీ డే నైట్ ఇక్కడికి వచ్చింది సార్ ఆరు గంటల లోపల. ఎక్కడైనా మీరు విజువల్స్ వచ్చినాయో చెప్పండి హెలికాప్టర్ది.
అవును.
ఎవ్రీడే నైట్ ఆల్ట్ ఇక్కడనే కదా, దాదాపు పదకొండు పన్నెండు రోజులు. నేను అప్పుడే మీడియాలో చెప్పిన, is coming Hyderabad. అంతా వర్కౌట్ చేసుకున్నాడు ఇక్కడ నుంచి మూమెంట్ ఎట్లా చేసుకోవాలి. ఈ నుంచి పోయినే పైసలు పట్టుబడ్డాయి కదా సార్, జగ్గంపేట దగ్గర కానీ ఇక్కడ కానీ రెండు దగ్గర, హైదరాబాద్ నుంచి పోయినాయి సార్ పైసలు.
అవును.
ఎనిమిది కోట్ల పది కోట్లు ఎవరిది? నెల్లూరు నాకు కావాలని పట్టుబడ్డాయి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పడ్డాయి కదా అన్న. ఇప్పుడు దానికి నోటీస్ ఇచ్చిండ్రు కదా ఎనిమిది కోట్లు, హైదరాబాద్కి వెళ్ళిపోయినాయి కదా సార్ పైసలు. సో అందుకోసం జగన్మోహన్ రెడ్డి అని అయితే మనం ప్రతిసారి అడగడం, ప్రతిసారి ఇదే సీడ్ చేయడము it is not good also.
um.
నా నా పాయింట్ ఆఫ్ వ్యూలో
అంటే టైం అవుతుంది, ఇప్పుడు ఎలక్షన్స్ లేవు కాబట్టి ఇప్పటికిప్పుడు నాయకత్వ సమస్య అనేది ఏం కాదు.
ఏమి కాదు, ఏమి కాదు. రేపు జైలుకి పోయి వచ్చినా కూడా, లల్లు జైల్లో ఉన్నా కూడా రెండో టర్మ్ లేదు, లల్లు మూడో టర్మ్ చీఫ్ మినిస్టర్ అయిందండి.
ఉమ్.
దానాకే దానా కేసులో ఆయన భార్య అయింది కదా, వరుసగా పదిహేను లేదు కదా.
అవును.
నైంటీ టూ అంటే ఎయిటీన్ అంటే నైంటీ, నైంటీ నుంచి ninety five, two two five, two five నుంచే నితీష్ అయింది కదా. ఇవన్నీ చూస్తలేరు సార్ జనము.
ఉమ్.
ఇప్పుడు ఇవాళ ఇంకొకటి ఇంకా పెద్ద అంటే నాకు చాలా బిగ్ మ్యాన్ చెప్పాడు, ఇలా ఐరన్ ఓవర్, ఈయన పేరేంది మన గాలి జనార్దన్ రెడ్డి, చైనా పోయింది, చైనా నుంచి వేసుకోవాలి, ఎఫ్ఐ పట్టుకున్నది అక్కడ.
ఉమ్.
అంటే నాకు చెప్పిన అతను very perfect man, very big man, వాళ్ళ ఫ్యామిలీ అంతా పొలిటికల్గా రిప్రజెంట్ ఉన్న వాళ్ళు, ఇప్పుడున్న వాళ్ళు, రాజశేఖర రెడ్డి గారికి దగ్గరవాడు, అభిమానించేవాడు.
ఉమ్.
అన్న నాకు వచ్చింది ఇన్ఫర్మేషన్, ఆడ పసాయిచేరి విలేజ్ అవుతుందో ఎఫ్బై అయింది, more than fifty thousand crores material అదైంది, అది అదే బ్లాక్ అయిపోయింది అక్కడ. చైనా చైనా నుంచి రూటింగ్ ఉంటుంది అక్కడ, షిప్ పొంగిపోయింది అక్కడ.
అవును.
యుఎస్ పోవాలి, ఎఫ్బిఐ ట్రాప్ చేసి ట్రాప్ చేసింది. సో ఒకటన్నా ఆ కేసు కూడా ట్రయల్ స్టార్ట్ అవుతుంది ఈరోజు. వివేకం దాంట్లో కూడా ఖచ్చితంగా జైలుపోతారు.
ఆయన పేరేంది, అవినాష్ రెడ్డి, ఆయన పేరు వాళ్ళ తండ్రి బా భాస్కర్ రెడ్డి గారు. అది క్లియర్గా ఉంది కదా సార్ లుకౌట్ది, వాళ్ళ కాల్స్ ఉంది కదా. ఇలా మూడు వేల పేల కాల్స్ ఏదైతుందో, అరే ఇంటర్వ్యూ ఏవు నువ్వు, మూడు వేల కాల్స్ నాగేశ్వర రెడ్డి వాళ్ళ ఆయన కాల్కి ఎందుకు పోతాయి? జగన్మోహన్ రెడ్డి కాల్స్ ఉన్నాయి కదా, మేజర్ వేల కాళ్ళు ఉన్నాయి కదా, పదివేలలో మూడు వేల కాళ్ళు ఉన్నాయి కదా. కన్వర్జేషన్ లేకపోవచ్చు, బట్ ఎట్లా రాజకేశ్వర రెడ్డి IT advisor అయితే రాజకేశ్వర రెడ్డి అసలు నీ విజయసాయి రెడ్డి నీ తాతకు, నీ తండ్రికి, నీకు ఈ సూట్ కేసు కంపెనీలు అడ్వైజ్ ఇచ్చింది ఆయనే, ఈ లిక్కర్ ఇచ్చింది ఆయనే, లావాదేవీలు ఈయన బయటకు వచ్చిండు, మొత్తం బట్టలు ఇప్పేసాడు. అనుషాన్ని ఆయన పెట్టిన కంటే రాజకేశ్వర రెడ్డి పరిచయం లేదు జగన్మోహన్ రెడ్డికి. ఓపెనే చెప్తుండు కదన్నా, వెంకటేశ్వర స్వామి ప్రమాణంగా చెప్తుండు కదా, నువ్వేమో దేవుడు ఉన్నాడు దేవుడు ఉన్నాడు అంటాడు, ఈయనకు దేవుడు లేడా?
అవును
ఆయనకున్న ఆస్తులు ఆయన రాజ్యసభ చేస్తే నువ్వు అమ్మిపించినావు, ఆయన ఇల్లు జాగాలు అమ్మిపించినావు, పార్టీ నడిపింది ఆయనే, రోడ్ల మీద వచ్చిండు ఇప్పుడు ఆయన. ఆయన ఏమి నీ తోటి సంపాదించుకోలేదు. నా పిల్లలు సెటిల్ అయినరు, మంచి ఫ్యామిలీ పోయినరు, లిమిటెడ్ మ్యాన్, అత్యాశ, ఇన్ని బంగ్లాలు ఇన్ని ప్యాలెస్ ఉన్నాయన్నా ఇవాళ ఆయనకి ఎక్కడ ఉందా ప్యాలెస్ చెప్పండి, ఆయన ఏడుంది ప్రాపర్టీ చెప్పండి. సో ఖచ్చితంగా ఒకటన్నా నేను ఆ కుటుంబంతో సంబంధం ఉన్నాను,
అవును
ఎవ్రీథింగ్ I knows. రెండు వేల ఆరు తండ్రిని అడ్డం పెట్టుకొని ఏం చేసిండు, తండ్రి ఎట్లా మదన పడ్డాడు, చెల్లె ఇప్పుడు ఏం మాట్లాడుతుంది, తల్లి కేసులు కేసులు వేసింది కదా అన్న చెల్లెకు ఇస్తాను ఆయనే రాసిండు కదా ఎంఓయు. తండ్రి బాధపడ్డాడన్నా ఒక పారిశ్రామికవేత్త దగ్గర నేను షర్మిలమ్మకు ఏం చేయాలంటే అతను వంద కోట్లు వైట్ పెట్టాడు ఒక పారిశ్రామికవేత్త దగ్గర వాడు, నాకు చాలా క్లోజ్. అది పెట్టినందుకు షర్మిలమ్మ కోసం పెట్టిన వంద. ఈయన సీఎం ఉండగా అది కూడా ఏదైతుందో ఆమె పేరు మీద రాయలేదు. తల్లికి ఇన్సూరెన్స్ వస్తాయి, పెద్ద ఇన్సూరెన్స్ రాజశేఖర రెడ్డి గారు, ఆ డబ్బులు కూడా డ్రా చేసుకోండి సీఎం కాకముందే. దౌర్భాగ్యం కదన్నా, దౌర్భాగ్యం కదా. ఎవరు నీ దగ్గరికి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వస్తే ఆమె వర్కింగ్ ప్రెసిడెంట్, అదేమి ఏమి వర్కింగ్ ఏం ప్రెసిడెంట్ అంటారు ఆమెను, అధ్యక్షురాలు ఎందుకు కదా, గౌరవ అధ్యక్షురాలు.
గౌరవ అధ్యక్షుడు.
ఎవరికి ఫోన్లు చేయొద్దు, ఎవరు కట్ చేయొద్దు. షర్మిలమ్మ పార్టీ ఇక్కడ పెడితే ప్రభాకర్ రెడ్డి ఇప్పుడు ఎంపీ అయింది కదా, వాళ్ళ భార్య కొవ్వూరు నుంచి ఎమ్మెల్యే అయింది కదా, పిలిపిస్తే రాజశేఖర రెడ్డి మీద గౌరవం మీద ఆయన రెండో మూడు కోట్లు పార్టీ కోసం కమిటీ అయ్యి చేస్తే అక్కడ ఇంటెలిజెన్సీ పోలీసు ఉన్నోళ్ళు, ఇంటెలిజెన్సీ కాకుండా ఉన్నోళ్ళంతా గన్మెన్లు గిన్మెన్లు అంతా షర్మిలకి ఉన్నోళ్ళంతా వాళ్ళేనే చెప్పింది. ఇమీడియట్ ఫోన్ చేసి ఎందుకు పోయినావు, గంట ఎందుకు కూర్చున్నావు, ఇచ్చిన నా రక్తం పంచుకొని పుట్టింది చెల్లి, నా తల్లి, నువ్వెవరు ఇచ్చడానికి, నేను ఇయ్యలేనా? స్టాప్ చేసిండు. మళ్ళీ తర్వాత ఫోన్లు ఎత్తలే ప్రభాకర్ రెడ్డి గారు. ఇవాళ తీసుకోండి, ఆయన ఇంటర్వ్యూ ఇస్తాడు ప్రభాకర్ రెడ్డి గారు, మీరు అడగండి నెల్లూరు వాడిని, లేకపోతే నేను తీసుకెళ్తా పండి, నేను తీసుకెళ్తా, ఇది నిజమా కాదా? ప్రభాకర్ రెడ్డి గారు విజయలక్ష్మి ఇదేం చేసింది అనేది. ఎన్ని దుర్మార్గాలు సార్. సార్ నేను కొన్ని చెప్పలేను, నా కొడుకు లాంటి వాడు రాజశేఖర్ రెడ్డి, నా గౌరవం, దుర్మార్గుడు అండి. ఆదినారాయణ రెడ్డి ఏం చెప్పిండు తెలుసా? వాళ్ళతో పైకి వచ్చినాడు, వాళ్ళ బీజేపీలో వచ్చిండు.
ఉమ్.
మావాడు చాగాదు, ఈ మంచినీళ్ళని ఏదైతుందో ఓ కరెంటు పెట్టి అది కూలర్ పెడతాం కదా, కరెంటు ఖర్చు అవుతుందని అది కూడా పెట్టాడు, ఓ క్యాన్లు పెడతాడు అంతే, దాంట్లో పోసుకొని తాగాలి. కరెంటుది పెట్టి పెడతాం కదా అన్నది కానీ అది కూడా పెట్టడని అప్పుడు సి సీఎం క్యాండిడేట్ అయ్యి కాకపోయినాక ఈ పార్టీలోనే ఉండే, ఇది రెండు వేల పది నుంచి పద్నాలుగు టైంలో పానీపి నైపిలాత అక్కడ ఉండేది ఆ క్యాన్లలో కుండాలలో పెట్టి ఆ నీళ్ళు తాగాలి, ఆ మిషన్ పెట్టి ఏదైతుందో కరెంట్ ఖర్చు అవుతుంది అని చెప్పాడు.
అవును.
ఆది నారాయణ రెడ్డి వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యుడు, వాళ్ళ అన్న రెండుసార్లు ఓడిపోతే ఈయనకి ఇచ్చిండు. ఏదైతుందో ఆయన కొడుకు క్యాండిడేట్ అయ్యిండు, కానీ వాళ్ళు ఈయనకి ఏదైతుందో ఎలయన్స్లో బీజేపీకి వెళ్ళాడు. నమ్మకస్తుడు రాజశేఖర రెడ్డి గారికి, ప్రాణం ఇచ్చేటోళ్ళు వాళ్ళ కుటుంబం. ఇదే బాంబుల శివారెడ్డి వాళ్ళకు కౌంటర్. ఇప్పుడు వాళ్ళ కొడుకు ఉన్నాడు కదా, కొడుకు కాదు వాళ్ళ అన్న కొడుకు, ఆయన పేరేంది, మాజీ మంత్రి కూడా అయింది కదా, ఎమ్మెల్సీ అయ్యింది. ఇప్పుడు వాళ్ళు కాంప్రమైజ్ చేసిండ్రు, ఆయన పేరేదో మర్చిపోయారు. ఏది జమ్మలవాడు శివారెడ్డి గారు నాకు క్లోజ్, డెబ్బై ఎనిమిదిలో కాంగ్రెస్ అయ్యి క్యాండిడేట్ ఓడిపోయాడు, నాకు చాలా క్లోజ్, సెవెంటీ ఎయిట్లో ఇక్కడ చంపారు కదా, ఇది మన ఇక్కడ సత్య సత్యసాయి దగ్గర.
ఉమ్. అవును, సత్యసాయి సత్యసాయి గారు.
సో అన్న కొన్ని విషయాలు నేను చెప్పలేను.